హలో హాయ్ అండి, welcome to DK free jobs information. ఈరోజు మన టాపిక్ చూసుకున్నట్లయితే ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి అయితే మనకి junior assistants jobs అయితే వచ్చాయండి. మీరు ఇక్కడైతే క్లియర్గా చూసుకోవచ్చు. దీని యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకైతే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రతి ఒక్కరు కూడా మీరైతే లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. మీరైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. ఇక్కడ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ చూసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే మనకైతే ఇక్కడ టోటల్ చూసుకున్నట్లయితే 19 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అదేవిధంగా యూఆర్ వాళ్ళకు కూడా ఉన్నాయి, ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు కూడా ఇక్కడ వేకెన్సీస్ అయితే సపరేట్గా అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్కరు కూడా దీనికైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి దీని యొక్క శాలరీ చూసుకున్నట్లయితే మనకి ఇది లెవెల్ 3 యొక్క శాలరీ అండి. మీరైతే ఇక్కడైతే క్లియర్గా చూసుకోవచ్చు. ఇక పోస్ట్ నేమ్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి జూనియర్ అసిస్టెంట్ అయితే ఇక్కడైతే ఉందండి. ఇక్కడ అయితే క్లియర్గా చూసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే మనకి 18 సంవత్సరాల నుంచి ఉందండి. 18 సంవత్సరాల నుండి మనకి 30 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు, మధ్యన ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. అదేవిధంగా దీనికి ఏజ్ రిలాక్సేషన్ కలుపుకొని అదర్ క్యాండిడేట్స్ వాళ్ళకైతే 33 ఇయర్స్ వరకు ఓబీసీ వాళ్ళకి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 35 ఇయర్స్ వరకు అయితే మనకి ఏజ్ లిమిట్ అయితే ఉందండి. ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అండి. దీనికి అదేవిధంగా దీనికి మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎనీ డిగ్రీ అనేది ఇక్కడ అడిగారండి వాళ్ళు. ఎనీ డిగ్రీ వాళ్ళైతే మీరైతే అప్లై చేసుకోవచ్చు అండి. ఇక్కడ bachelor's degree in any discipline అని అయితే ఇక్కడ ఉందండి. అదేవిధంగా దీంతో పాటు మీకు ఇక్కడ డిగ్రీలో 50% మార్కులు అయితే వచ్చి ఉండాలండి. ఆ విధంగా అయితే మీరు దీనికైతే క్వాలిఫై అయితే అవుతారండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ అదేవిధంగా దాంతో పాటుగా మీకు ఎంఎస్ వర్డ్ గురించి అంటే కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలండి. ఎంఎస్ వర్డ్ గురించి, అదేవిధంగా పవర్ పాయింట్ గురించి, దాని గురించి అయితే తెలిసి ఉండాలి. అదేవిధంగా మీకు టైపింగ్ టెస్ట్ అయితే ఉంటుందండి. దీనికి కూడా మీకు టైపింగ్ స్పీడ్ అయితే ఉండాలండి. 25 వర్డ్స్ పర్ మినిట్ అయితే ఉందండి ఇక్కడ ఇంగ్లీష్ టైపింగ్ ఇదైతే వచ్చి ఉండాలి. అదేవిధంగా ఇక్కడ క్లియర్ చూసుకోవచ్చు అండి. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా అయితే వీళ్ళైతే ఇక్కడ ఇచ్చినారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఇందాక చెప్పానండి మీకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇక్కడ ఉందండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఏజ్ రిలాక్సేషన్ ఇందాక మీకు చెప్పాను. అదేవిధంగా ఇక్కడ కిందికి చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఫీజు అయితే ఉందండి. ఇక్కడ దీనికి ఎగ్జామ్కి యొక్క అప్లికేషన్ ఫీజు చూసుకోవచ్చు ఇక్కడ మనం. దీనికైతే అదర్ క్యాండిడేట్స్ వాళ్ళకైతే 500 అయితే ఉంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే కంప్లీట్గా ఫ్రీ అండి. ఇది కంప్లీట్గా అయితే ఫ్రీ ఉంటుంది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. ప్రతి ఒక్కరు అయితే అప్లై చేసుకోవచ్చండి. అదేవిధంగా మనకి ఇక్కడ లింక్స్ అయితే ఇచ్చారండి. డైరెక్ట్గా మీరు లింక్స్ పైన క్లిక్ చేసి కూడా మీరు డైరెక్ట్ అయితే ఇక్కడైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చండి. దీనికి లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే మీకు అక్టోబర్ 26 వరకు అయితే లాస్ట్ డేట్ అయితే ఉందండి. ప్రతి ఒక్కరు కూడా దీనికైతే అప్లై చేసుకోండి. ఓకే అండి, thank you for watching my video. Please like and subscribe అండి.